The images that shocked India. A man called Qasim beaten.
Four Muslim men on board a local train near Faridabad were beaten by a mob and one of them died later of injuries.
पिछले हफ्ते की बात करें तो 5 जिलों की अलग अलग घटनाओं में 10 लोगों की हत्या हो चुकी है।
तस्करी के लिए ले जा रहा है तो उसको वहीं काट दो।
Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. లాస్ట్ టైం నేను మీకు ఒక వీడియో గురించి చెప్పాను, మాబ్ లించింగ్. ఇంతకీ మాబ్ లించింగ్ అంటే ఏంటిది? దీని గురించి నేను పర్ఫెక్ట్గా డెఫినేషన్ ఇస్తాను. ఎప్పుడైనా మీకు వాట్సాప్లో ఫేక్ న్యూసెస్ వచ్చాయా? ఈ ఫేక్ న్యూస్ ద్వారా జరిగే ప్రమాదం ఏంటిదో ఎప్పుడైనా మీరు చూశారా? అయితే ఈరోజు నేను దీని గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా ఈ వీడియో చూస్తారని నేను నమ్ముతున్నాను. అవును ఫ్రెండ్స్, ఒక ఫేక్ న్యూస్ ఎంత ప్రమాదమో, ఫేక్ న్యూస్ ఎంత పెద్ద వైలెన్స్ క్రియేట్ చేస్తుందో మీరు ఊహించలేరు.
মোৰ দেউতাৰ নাম গোপাল চন্দ্ৰ দাস, মাৰ নাম ৰাধিকা দাস।
యాజ్ it ఈస్గా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. దాన్నే మనం మాబ్ లించింగ్ అంటాం. ఒక సమూహము, ఒక గుంపు, వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక న్యూస్ వింటారు. అది మతపరమైన ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏ విషయమైనా ఉండొచ్చు. ఒక ఫేక్ న్యూస్ మనం ఎప్పుడైతే స్ప్రెడ్ చేస్తామో ఆ వీడియో భయంకరంగా వైరల్ అయిన తర్వాత ప్రజల మధ్యలో కోపము, ద్వేషము, అదేవిధంగా ఆ వ్యక్తి దొరికితే వాణ్ణి కొట్టాలని, చంపాలని ఒక నిర్ణయం తీసుకుంటారు. అవును, మీరు ఎప్పుడైనా చూడండి, ఫేక్ న్యూస్ ద్వారా ఎంతోమంది ప్రాణాలు పోయినాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో మీరు చూడండి.
मैं बस ये बता दूं कि लिंचिंग अब भारत में एक त्योहार जैसा है। हाँ, सालों से मनाया जाता है, हर महीने 2-3 बार होता है। काफी नॉर्मल सी बात हो गई आजकल तो हेडलाइंस में भी बात नहीं आती है। नेतागण इसको सेलिब्रेट भी करते हैं और कुछ केसेस में तो भगवान का नाम लेकर इसको मनाया जाता है।
जानें ले लेते हैं। यह आपके और हमारे लिए एक बहुत ही अहम खबर इसलिए है दोस्तों, क्योंकि आपको समझना होगा ये जो तमाम तस्वीरें उभर कर आ रही हैं इनमें सभी बेकसूर थे, मगर अफवाहें उनके बारे में फैलाई गई। व्हाट्सएप में एक अफवाह फैली जिसके चलते उन्हें मौत के घाट उतार दिया गया। अफवाह जो है वो फैलाई जाती है बच्चा चोरी को लेकर, और जब ये व्हाट्सएप पर अफवाह फैलती है तो इसी तरह से किसी बेकसूर को पकड़ के मौत के घाट उतार दिया जाता है। और ये देखिए, सिर्फ किसी एक राज्य तक सीमित नहीं है।
और ये देखिए, ये मैप जो है ना, ये अपने आप में, इस मैप में जो आप आंकड़ा दिखाया जा रहा है, ये शर्म का आंकड़ा है। ये ऐसा बदनुमा दाग है हमारे महान देश पर, जिसके चलते आप देख रहे हैं कि कोई भी राज्य हो वो इस तरह की अफवाहों से बचा नहीं है, अछूता नहीं है।
చూశారు కదా, ఒక ఫేక్ న్యూస్ లేదా ఒక మాబ్ లించింగ్ ద్వారా మనిషి ఎలా చనిపోతున్నారు. మాబ్ లించింగ్ అనేది ఒక గుంపు తన చేతుల్లో చట్టాన్ని తీసుకొని వాళ్ళే ప్రజలపైన దాడి చేయడమే మాబ్ లించింగ్ అని అంటాం. వాళ్ళు ఇది ఎంత నిజమో ఎంత అబద్ధం అనేది చూడరు. వాట్సాప్లో ఒక ఫేక్ న్యూస్ అనేది వస్తుంది. ఆ ఫేక్ న్యూస్ ఎంత కరెక్టో ఎంత రాంగో అనేది కూడా చూడకుండా షేర్ చేయడం వల్ల, ఆ షేర్ చేయడం వల్ల ఎంతోమంది ఆలోచనలో ఒక వ్యతిరేకత అనేది పుడుతుంది. దీని ద్వారా ఆ న్యూస్ ఎంత కరెక్టో ఎంత రాంగో చూడకముందే ఆ వ్యక్తి కళ్ళ ముందు రాగానే అతనికి చంపేయాలనే ఒక ఆలోచనలు పుట్టేస్తాయి. అలానే అస్సాంలో జరిగిన కూడా సేమ్ ఇన్సిడెంట్, ఇద్దరు స్టూడెంట్స్ని, చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని చెప్పి ఒక ఫేక్ న్యూస్ వైరల్ అయింది. ఆ ప్రాంతంలో ఉన్న మనుషులు అందరు కలిసి ఆ అబ్బాయిని చితక బాదారండి, చచ్చిపోయాడు లాస్ట్కి. ఒక ఫేక్ న్యూస్ నిజమా కాదా అనే లోపలనే మనిషి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇది ఎవరితోనైనా జరగచ్చు, మీతో జరగచ్చు, నాతో జరగచ్చు, ఎవరితోనైనా జరగచ్చు. అందుకని చెప్తాను, వాట్సాప్లో ఒక వీడియో వైరల్ అవుతున్న సమయంలో, ఒక పోస్ట్ వైరల్ అవుతున్న సమయంలో, మీరు షేర్ చేసే సమయంలో దయచేసి అది ఎంత కరెక్ట్ ఎంత రాంగ్ అనేది మీరు ఫ్యాక్ట్ చెక్ చేసి మరీ షేర్ చేయండి. చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని ఎన్నో ఫేక్ న్యూసెస్ కనిపిస్తాయి మనకు. లేకపోతే ఎక్కువగా మతపరమైన విషయాలు, అంటే మతపరమైన విషయాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో మీరు చూడండి.
निकले हैं, थोड़ा मार पीट करे, ज़्यादा वो हो जाते हैं तो ख़त्म ही कर देते हैं।
In Alwar alone, Rakbar Khan was killed in July 2018. Umar Khan shot dead in November the year before, and Pehlu Khan lynched in public view in April 2017.
सही हुआ। अगर गाय काटेगा तो आगे भी ऐसा ही होगा, क्योंकि ये रुकने वाला नहीं है।
ये कितने मारेंगे पहलू, ये तो बहुत है। हम गाय पालने में नहीं छोड़ सकते, नहीं छोड़ सकते। कौन कहता हम है, हमारा हिस्सा है, हम पालेंगे।
At the core of the Goraksha network is the WhatsApp group, or rather, the hundreds of WhatsApp groups.
WhatsApp group तो मेरे पास 200 से 250 की संख्या में है। गौरक्षा और संगठन से जुड़े हुए भी कम से कम 150 ग्रुप, 150 175 group.
Propaganda videos of Goraksha circulated non-stop, and with faster internet and more smartphones, these messages just take seconds to go viral.
even if they're fake.
కేవలము వాట్సాప్లో స్ప్రెడ్ అయిన ఒక ఫేక్ న్యూస్ ద్వారానే. ఇంతకీ ఈ ఫేక్ న్యూస్ ఎలా స్ప్రెడ్ అవుతుంది, అలానే ఒక IT cell ఏ విధంగా ఫేక్ న్యూస్ని క్రియేట్ చేస్తారో, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఎలా అయితే మాట్లాడతారో నేను ఆ వీడియో కూడా చూపెట్టబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చాలా జాగ్రత్తగా మీరు చూస్తారని నేను నమ్ముతున్నాను.
A 2023 Statista survey confirms the extent of the problem. Disinformation and misinformation were ranked as the #1 risk threatening India, outranking infectious diseases, illicit economic activity, and inequality.
मेरा नाम अनिल कुमार है और मैं बीजेपी IT cell में काम करता हूँ। BJP IT cell mainly information circulate करने का काम करता है, एक ऑर्गेनाइजेशन है और मैं पिछले 1.5 साल से इसमें काम कर रहा हूँ। बेसिकली हमें कोई हायर ऐसी एजेंसी नहीं होती है हायर करने वाली। हमको जो कैंडिडेट्स होते हैं जब चुनाव आते हैं तब वही हायर करते हैं, एज अ फ्रीलांसर ही हम काम करते हैं और 40-50 हज़ार हमारी सैलरी होती है। व्हाट्सएप वीडियो के मेन टॉपिक्स आप देख लीजिए, मोदी से रिलेटेड कोई घोषणाएं उनकी, राष्ट्रवाद, हिंदुत्व, ये सब हमारे मेन एजेंडाज हैं। उसके बाद टॉपिक्स के बाद जब हम हमारी टीम में एडिटर, स्क्रीन राइटर, आर्टिस्ट हम बाहर से मंगाते हैं, उसके बाद एक पूरी स्क्रिप्ट लिखी जाती है और फिर हम परफॉर्म करते हैं।
చూశారు కదా, ఇప్పుడు మీరేమంటారు చెప్పండి. క్రైస్తవుడా, నువ్వు ఆలోచించాల్సిన ఒకటే విషయం, క్రిస్టియన్స్కి సంబంధించిన ఫేక్ న్యూస్లు కూడా చాలా భయంకరంగా వైరల్ అవుతున్నాయి. నేను మణిపూర్ విషయంలో జరిగిన సందర్భము మనకందరికీ తెలుసు. మణిపూర్ని బట్టి ఎన్ని ఫేక్ న్యూస్లు బయటకు వచ్చాయో అదంతా నేను నా ఛానల్లో ఉన్న కమ్యూనిటీలో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అందులో ఫేక్ న్యూస్ ఎక్స్పోజ్ అని ఒక నేను పోస్ట్ పెట్టాను, తెలిసిపోతుంది. సో ఈ వాట్సాప్ ఫేక్ న్యూస్ ద్వారా మనుషులు తన ప్రాణాన్ని కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్రైస్తవుడా, నీకు వచ్చే ప్రతి మెసేజ్ని నువ్వు ఆ మెసేజ్ని పదే పదే చదువు. మనకు ఎన్నో వెబ్సైట్స్ ఉన్నాయి. ఫ్యాక్ట్ చెక్ అనేది ఒక వెబ్సైట్ ఉంది. ఒరిజినల్ న్యూస్ ఏంటిదో ఫేక్ న్యూస్ ఏంటిదో మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మార్ఫింగ్స్ కానీ, అదేవిధంగా కానీ డీప్ ఫేక్ వీడియోస్ కానీ ఇలాంటివి బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. మన క్రిస్టియానిటీలో దేవుడు మనకందరినీ ప్రేమించమని నేర్పించాడు. మనమందరము ప్రజలను ప్రేమించాలి. ఒకరిపైన ద్వేషాన్ని పుట్టియక ముందే, ఒకరిపైన ద్వేషం రగలక ముందే ఆ వ్యక్తి ఎంత కరెక్టో ఎంత రాంగో అనేది మనము చూడాలి. ఒకవేళ ముస్లిం సంబంధించిన ఏమైనా ఫేక్ న్యూస్ ఉన్నా, హిందూ సహోదరులకు సంబంధించిన ఫేక్ న్యూస్ ఉన్నా, క్రిస్టియానిటీకి సంబంధించిన ఏదైనా ఫేక్ న్యూస్ ఉన్నా దాన్ని 10 సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఒక IT cell కేవలము ఇండియాలో ఉన్న బ్రదర్హుడ్ని నాశనం చేయడానికి మాత్రమే ఉంది. వీళ్ళు ప్రజల మధ్యలో డివైడ్ చేసి వాళ్ళపైన రూల్ చేయాలని చూస్తుంది. ఏ వర్గం అయితే ఎక్కువ ఉందో ఆ వర్గంలోనే ఎక్కువగా ఈ ఫేక్ న్యూసెస్ స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అయిన తర్వాత అలాంటి వాళ్ళలో ఒక ద్వేషాన్ని క్రియేట్ చేస్తూ అమాయకమైన ప్రజలపైన వీళ్ళు అందరు కలిసి గుంపు కూడి రాళ్లతో, కట్టెలతో, కత్తులతో చంపేస్తున్నారు. సో కాబట్టి ఫేక్ న్యూస్తో జాగ్రత్త. వాట్సాప్ యూనివర్సిటీ ఏ విధంగా బ్రెయిన్ వాష్ చేస్తుందో ఇది కూడా నేను మీకు చూపెట్టబోతున్నాను. So God bless you all. Have a great day.